నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడ వెటర్నరీ కాలనీలో మున్సిపల్ పార్కులో కొత్తగా నిర్మించిన జిమ్ ను మంత్రి నారాయణ, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడారు. రాష్ట్రంలో పచ్చదనం అభివృద్ధికి సీఎం చంద్రబాబు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని తెలియజేశారు. Swachhandhra corporation, urban greening corporation ద్వారా పచ్చదనం అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని తెలియజేశారు. సీఎం సహకారంతో కేంద్రం నుంచి రావాల్సిన నిధుల్ని తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని, ఆర్థిక ఇబ్బందులు గట్టెక్కేందుకు కొంత సమయం పడుతుందని తెలిపారు. సిఎఫ్ఎంఎస్ లో ఉన్న పంతొమ్మిది వందల మున్సిపాలిటీల నిధులు గత ప్రభుత్వం ఇతర అవసరాలకు వాడేసిందని తెలిపారు. మున్సిపాలిటీల నిధులు వాటి అభివృద్ధికే వినియోగించుకునేందుకు సీఎం చంద్రబాబు అంగీకరించారని అన్నారు.
దాని మీద, స్వచ్ఛాంధ్ర దాని మీద రెండింటి మీద డిస్కస్ చేశాను. ఈ రెండింటికి కూడా ఫారెస్ట్ ఆఫీసర్లు ఇస్తే ఇంకా బెటర్గా చేయొచ్చు, వాళ్ళకైతే ఇంకొకరు బెటర్ అవగాహన ఉంటుందని నేను నిన్న ఒక పదిహేను నిమిషాలు దీని మీద డిస్కస్ చేశాం. ముఖ్యమంత్రి గారు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చారు, ఎలా గ్రీనరీ డెవలప్ చేయాలా, పార్కులు డెవలప్ చేయాలి, యాక్టివిటీస్ ఎలా డెవలప్ చేయాలి, జిమ్స్ కావచ్చు, వాకింగ్ ట్రాక్ కావచ్చు, ఇవన్నీ కూడా నిన్న సండే అయినా నేను యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఈరోజు కొన్ని సమస్యలు ఇక్కడ చెప్పారు. మొదటిది పక్కా బిల్డింగ్, అది సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చాం. స్పోర్ట్స్ యాక్టివిటీ వాళ్ళ కోసమే కట్టారు అనే స్థితిలోనే ఉంది. కొంత భాగం కూడా తెచ్చి ఉండిపోతూ పడిపోతుంది. నేను ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి డిస్కస్ చేస్తాను. అంటే కార్పొరేట్ గారు ఒకటి చెప్పారు, వాళ్ళకి ఎక్స్చేంజ్గా వేరే ల్యాండ్ ఇస్తే ఆ ల్యాండ్ మనం ఈ కాలనీకి తీసుకోవచ్చు అని. దాని విషయం ఖచ్చితంగా నేను ఆ కన్సర్న్ అధికారులతో డిస్కస్ చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎల్ఎన్టీ వాళ్ళు స్టార్ట్ చేసిన వర్క్ వాటి కంప్లీట్ చేయాల్సి ఉంది. మొన్న ఈ మధ్య వన్ ఒక వన్ వీక్ బ్యాక్ మున్సిపల్ అధికారులు అధికారులను పిలిచాను నేను. అసలు ఏం జరిగింది, గత ఐదు సంవత్సరాలు ఏమేం చేశారు, ఏమేం పెండింగ్ వర్క్స్ ఉన్నాయని ఒక రౌండ్ డిస్కస్ చేశాను. నేను మళ్ళా డిస్కస్ చేయాలి ఇంకోసారి. డిస్కస్ చేసిన తర్వాత ప్రజాప్రతినిధులను కూడా పిలిపించి ప్రజాప్రతినిధులు కూడా డిస్కస్ చేసి ఏదైతే మనం నిలిచిపోయిందో ఆ వర్క్స్, అదే ఫండ్స్. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఫండ్స్. ఈరోజు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసిన ప్రాజెక్ట్స్ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అందులో వాళ్ళు పదివేల కోట్ల రూపాయలు ఇవ్వడానికి రెడీ ఉన్నారు. అయితే మన స్టేట్ షేరు పదిహేడు వేల కోట్లు పెట్టాలి. గత ప్రభుత్వం ఆ షేర్ ఇరవై ఒకటిలో, ఇప్పుడు కాదు రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది.
దాంట్లో మన స్టేట్ షేర్ ఫార్టీ పర్సెంట్, వాళ్ళ సిక్స్టీ పర్సెంట్. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రెండు వందల తొంభై కోట్లు రిలీజ్ చేశారు వాళ్ళు. మనం నూట యాభై కోట్లు రిలీజ్ చేయాలి మన స్టేట్. వీళ్ళు కేవలం పదకొండు కోట్లు రిలీజ్ చేశారు, మిగతా రిలీజ్ చేయాల, ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. అంటే ఆ స్వచ్ఛ భారత్ రెండు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు వస్తే బ్రహ్మాండంగా మనం డెవలప్ చేసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితులు ఈరోజు మనం ఉన్నాం. వీటన్నిటి మీద కూడా యాక్చువల్గా సీఎం గారితో డిస్కస్ చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేస్తున్నాం. సీఎం గారు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, సంక్షేమ పథకాలు మనం చెప్పిన ప్రకారం చేస్తూ డెవలప్మెంట్ ఇంపార్టెంట్, డెవలప్మెంట్ లేకుంటే యువతకు భవిష్యత్తు ఉండదు అనే ఉద్దేశంతో మాకు డైరెక్షన్ ఇస్తున్నారు. అయితే కొంత సమయం పడుతుంది ఈ ఫైనాన్షియల్గా. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు మనకు అడిగాం, మున్సిపల్ కార్పొరేషన్.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ శ్రీ కనకదుర్గ అమ్మవారి దర్శనార్థం ఆలయానికి కుటుంబ సభ్యులతో రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ పీయూష్ కుమార్ కలిసి విచ్చేగా వీరికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి శ్రీ అమ్మవారి దర్శన భాగ్యాన్ని కల్పించారు ఆలయ ఈవో కెఎస్ రామారావు. శ్రీ అమ్మవారి దర్శనానంతరం వీరికి వేద పండితులు, అర్చకులు వేదాశీర్వచనం చేయగా ఈవో శ్రీ అమ్మవారి ప్రసాదం శేష వస్త్రాన్ని అందజేశారు.
పునర్దర్శన ప్రాప్తి అస్తు.
విజయవాడ వన్ టౌన్ లో ఘనంగా టీడీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ఫతవుల్లా జన్మదిన వేడుకలు పంజా సెంటర్ దగ్గరలో గణపతిరావు రోడ్లోని టీడీపీ కార్యాలయంలో జరిగాయి. పుట్టినరోజు వేడుకలకి హాజరైన పశ్చిమ నియోజకవర్గంలోని అనేక డివిజన్ కు చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు తన అభిమానుల కోలాహలం నడుమ పుట్టినరోజు కేకును కోసిన ఫతవుల్లా. ఈ సందర్భంగా ఫతవుల్లా టీడీపీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు ఆశాలు మాట్లాడారు. ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని తమ సొంత కార్యక్రమంగా భావించి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు చేయడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. అనంతరం టీడీపీ నాయకులు, మహిళలు, అభిమానులు ఫతవులను ఘనంగా సత్కరించారు.
భవిష్యత్తులో మంచి రాజకీయ ఉన్నత పదవులను అధిరోహించాలని ఆ అల్లా ఆశీస్సులతో ధన కనక వస్తు వాహన అష్ట అష్టైశ్వర్య ఆయురారోగ్య ఆయురారోగ్యాల్ని ఉన్న ఉన్న ప్రసాదించాలని ఆ అల్లాని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మరి ఒకసారి మా యాభై మూడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ కమిటీ తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ happy birthday to you గారు, హ్యాపీ బర్త్డే టు you. అలాగే.
సారీ పదవుల గారు, ఒకసారి కేక్ కోస్తట్టు ఉంటా, ఫోటో ఒకటి తీద్దాం. అన్న టిష్యూలు వదిలేయండి. ఇటు చూడండి అన్న.
ఈరోజు నా జన్మదినాన్ని పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కులాలకు మతాలకు అతీతంగా వచ్చి నన్ను ఆశీర్వదించి నా గురించి ప్రార్థనలు చేసిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ గణపతిరావు రోడ్డుని ఖిద్మత్ ఘర్లో జన్మదిన వేడుకలు ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో మొహమ్మద్ ఫతావుల్లా గారి ఆయన జన్మదినం సందర్భంగా అనేక డివిజన్ల నుంచి మైనారిటీ సోదరులు కానివ్వండి, మైనారిటీ మహిళలు కానివ్వండి, మా తెలుగు మహిళలు కానివ్వండి, మరి ఎవరు అందరూ కూడా కులాలకి అతీతంగా అందరూ వచ్చి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మరి అల్లా ఆయనకి మంచి ప్రసాదం ఇవ్వాలని, అల్లా ఆయనకి ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వాలని అల్లాని కోరుకుంటున్నాం.
ఇక్కడ యాభై మూడో డివిజన్ లో ఫతావుల్లా గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని ఇక్కడ ఖిద్మత్ గారి దగ్గర చాలా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కటింగ్ పెట్టుకొని ఆయన గురించి చెప్పాలంటే రెండు మాటలు. ప్రజా సేవకుడు, కరోనా టైంలో కూడా ఆయన ఎంతో సేవ చేశారు. రంజాన్ మాసంలో కూడా ఉపవాస దీక్షలకి తెల్లవారుజామున కూడా ఆయన భోజనాలు పంపించిన ఘనత ఎవరంటే అది మైనార్టీ కుటుంబ సభ్యులు మొహమ్మద్ ఫతావుల్లా గారు. కరోనా సమయంలో ఎంతో మరణించిన కుటుంబాలు కూడా అండగా ఉన్నారు, నిరుపేదలు కూడా అండగా ఉన్నారు. ఎంతో మందికి అన్నదానం చేసిన ఘనత ఎవరంటే ఫతావుల్లా గారు. ఆయనకి మరింత ఆయనకి ఆరోగ్యం ప్రసాదించి
సామినేని ఉదయభాను వ్యక్తుల దాడుల గురించి మాట్లాడడం దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ఎద్దేవా చేశారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలోని ఎమ్మెల్యే కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు మీరు మీ కుటుంబ సభ్యులు చేసిన పనులు నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసునని తెలియజేశారు. ధైర్యం ఉంటే సిబిఐ గాని సిఐడికి గాని అప్పగించాలని ఒక లాయర్ ద్వారా లెటర్ పూర్వకంగా రాసి ఇవ్వాలని మండిపడ్డారు.
అలవాట్లేదు. నీ కుటుంబ సభ్యులు బాగా చేసిన పనులు ఏంటి, నీ బంధువులు చేసిన పనులు ఏంటి, నువ్వు మా కుటుంబ సభ్యులు మమ్మల్ని మాట్లాడే హక్కు ఉంది, ఏ మాత్రం లేదు. ప్రజలందరికీ కూడా నీ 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 పూర్తిగా నీ గురించి నీ కుటుంబం గురించి పూర్తిగా తెలుసు. ఏదో విచ్చలవిడిగా మాట్లాడడం మాత్రం సబబు కాదు. ఇప్పటికైనా సరే ఇంకోసారి మాట్లాడాలంటే మీరు నిజాయితీ ఉంటే చెప్తున్నాను, సిబిఐ కానీ సిట్టింగ్ జడ్జికి కానీ మీ ఇష్టం వచ్చిన లాయర్తో రాపిచ్చి వకాల్తా పట్టుకొచ్చిస్తే మేము సిద్ధంగా ఉన్నాము. దాని గురించి ఆ తర్వాత మాట్లాడుతున్నాము. సిబిఐ కానీ సిబిఐ సిట్టింగ్ జడ్జి ఇవ్వకుండా దీన్ని మాట్లాడదు, దాని విచారణ సిద్ధంగా ఉన్నామని ఛాలెంజ్ చేస్తా ఉన్నాం.
NTR జిల్లా నందిగామ ఎనిమిదో వార్డు రైతుపేట డౌన్ ఆదర్శ నగర్ లోని గౌతమ్ స్కూల్ డౌన్ లో వర్షపు నీటితో చెరువును తలపిస్తూ ఉంది. ఇళ్ల వద్ద కొన్ని ప్రాంతాలు నీరు నిలిచిపోయి ఇబ్బందికరంగా మారింది. స్థానికులు ప్రజలు పలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ విషయంపై మున్సిపల్ అధికారులు ఫిర్యాదు చేస్తున్నా పట్టించుకోవటం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. టిడ్కో ఇళ్లను పూర్తి స్థాయిలో పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తెలిపారు. NTR జిల్లా జగ్గయ్యపేటలో బలిసిపాడు రోడ్డులో గల టిడ్కో గృహాలను మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి ఆయన పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రి నారాయణ గారితో కలిసి టిడ్కోల నిర్మాణాన్ని వేగవంతం చేయాలని ఆదేశించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టిడ్కో, ఎల్ఎన్టీ, మెప్మా, మున్సిపల్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో హౌసింగ్ ఏదైతే ఇన్కంప్లీట్గా ఉండిపోయో అవన్నీగా పూర్తి చేసి త్వరలో ఇవ్వాలి, వన్ ఇయర్లో హ్యాండ్ ఓవర్ చెప్పి ఒక ఆలోచనలో ఉంది. అదేవిధంగా ఈరోజు జగ్గయ్యపేటకు వచ్చాం. జగ్గయ్యపేట బెనిఫిషియర్స్తో కూడా త్వరలో లబ్ధిదారులు, బ్యాంకర్సు, ఐకేపీ, టిడ్కో అందరితో మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఎందుకు లోన్స్ ఆగినాయి, దీనికి కారణం ఏంటి, దాని నేమ్స్ చేంజ్ అయినాయా, కొంతమంది బిల్డింగ్ లేకపోవడం, కొంతమంది ఎక్స్పైర్డ్ చనిపోవటం ఉన్నాయి, అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకొని త్వరలో మీటింగ్ ఏర్పాటు చేసుకొని వర్క్ కంప్లీట్ చేసి ఎవరైతే లబ్ధిదారులందరూ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం. దీనిలో కొంతమంది ఎలిగేషన్స్ ప్రీవియస్ లబ్ధిదారులు కాకుండా కొంతమంది నేమ్ చేంజ్ అయినా అటువంటి కూడా లిస్ట్ అవుట్ తెప్పించి ప్రీవియస్ లిస్టు, ప్రజెంట్ లిస్ట్ కూడా లబ్ధిదారుల లిస్ట్ తెప్పించుకొని దాన్ని ఎటువంటి అవకతవకల అవకాశం లేకుండా గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు కూడా ఏమాత్రం కూడా ఉండేదాన్ని తీసిపారేసి నిజమైన లబ్ధిదారులకు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.